నా సురక్ష కానికితు నా సమస్తము, నా సురక్ష కానికితు నా సమస్తము.
దయచేసి అందరూ ఒకసారి పాడదాం.
నా సమస్తము, నా సమస్తము, నా సమస్తము, నా సమస్తము, నా సురక్ష కానికితు నా సమస్తము, నా సురక్ష కానికితు నా సమస్తము. యేసు స్వామి, నీకు నేను నా సమస్తమిత్తు. నీ సన్నిధిలో వసించి ఆశతో సేవింతును. యేసు స్వామి, నీకు నేను నా సమస్తమిత్తు. నీ సన్నిధిలో వసించి ఆశతో సేవింతును. నా సమస్తము, నా సమస్తము, నా సమస్తము, నా సమస్తము, నా సురక్ష కానికితు నా సమస్తము, నా సురక్ష కానికితు నా సమస్తము.
పరిశుద్ధుడా పరమ తండ్రి, ప్రతి దినము, ప్రతి ఉదయము, ప్రతి సాయంత్రము నాయన, పరలోకమందున్న దూత గణములు, భూమి మీద ఉన్న పరిశుద్ధులు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయుచుండగా పరలోకపు గడప కొరకు అడుగుచున్నవని మేము చదువుకుంటున్నాం నాయన. నిజమే ప్రభువా, నీ సన్నిధిలో ఉన్న ఆనందము ఈ లోకంలో ఎక్కడా దొరకదు ప్రభువా. నీ సన్నిధిలో నిత్యానందం ఉన్నది ప్రభువా. ఎందుకంటే నీవు నిత్య జీవపు మాటలు కలిగిన వాడు ప్రభువా. నీ యొద్దకు వస్తే ఆనందము, నీ యొద్దకు వస్తే సమాధానం, నీ యొద్దకు వస్తే స్వస్థత, నీ యొద్దకు వస్తే పరలోక భాగ్యము, ఎన్నో సంపదలు, సర్వ సంపదలు తండ్రి నీ యందు గుప్తములై ఉన్నవి నాయన. అవన్నీ మావే అంటున్నావు ప్రభువా. ఓ గొప్ప దేవా, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అవి మీకు ఇవ్వబడునని సెలవిచ్చావు తండ్రి. భూమి మీద సర్వాధికారం మీరు మాకు ఇచ్చారు ప్రభువా. ఓ నీ హృదయం, మా హృదయంలో నీ యొక్క వాక్యం ఉంటే కనుక మేము సమస్తమును సంపాదించుకోగలుగుతాం నాయన. ఆ నిరీక్షణ లేక ప్రజలందరూ ఇంకా దరిద్రంలోనే, ఇంకా సమస్యల్లోనే, ఇంకా రోగములతోనే, ఇంకా ఇబ్బందులతోనే, ఓ ఇంకా ఇక్కట్లలోనే మలిగి మగ్గిపోతా ఉన్నారు ప్రభు. ప్రభువా, మీ సంఘమును ప్రేమించి నిన్ను ఆరాధించే భాగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలెనని మేము కోరుచున్నాము నాయన. అట్టి భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు మరొకసారి వందనాలు చెల్లిస్తూ నిన్ను ఆరాధించడానికి నీ సన్నిధికి ఎక్కి వచ్చిన మా అందరికీ మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు ఇచ్చిన ఆరోగ్యం కొరకు వందనాలు, మీరు ఇచ్చిన దీవెన కొరకు వందనాలు, మీరు ఇచ్చిన సమాధానం కొరకు వందనాలు, మీరు ఇచ్చిన శాంతి కొరకు వందనాలు, మీరు ఇచ్చిన నడిపింపు కొరకు వందనాలు, మీరు ఇస్తున్న వాక్యము కొరకు వందనాలు, మీరు ఇచ్చిన ఆరాధన కొరకు వందనాలు, మీరు ఇచ్చిన సేవకుల కొరకు వందనాలు. ఓ సమస్తమును కొరకే నీకే వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి మేము నీకేమి ఇవ్వగలము నాయన? స్తుతులు స్తోత్రము తప్ప మరేమి చెల్లించలేము. మా స్తోత్రములని ఆరాధన మీరు అంగీకరించి నీ పరలోక దీవెనతో మమ్మల్ని అందరినీ కప్పమని యేసుక్రీస్తుని తమ శ్రేష్టమైన నామములో ఆశీర్వదించి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.